Welcome to G R Vidhata news. నేను మీ anchor Monica. Jubilee Hills by election polling ప్రశాంతంగా జరుగుతుంది. మొత్తం నాలుగు వందల ఏడు పోలింగ్ బూతుల్లో పోలింగ్ ఊపందుకుంది. బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత, కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకున్నారు. పలు చోట్ల ఈవీఎంలు పని చేయకపోవడంతో ఎన్నికల అధికారులు వెంటనే ఈవీఎంలను మార్చారు. కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ పలు పోలింగ్ బూతులను సందర్శించి ఎక్కువ సంఖ్యలో ప్రజలు వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు. అలాగే శ్రీశైలం యాదవ్ పలు పోలింగ్ బూతులలో ప్రజలను పలకరించారు. ఈసారి యువత, మహిళలు, వృద్ధులు ఎక్కువ సంఖ్యలో వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు.
ప్రజలందరికీ పేరు పేరున నమస్కారం.
అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ అన్నిటికీ మీరు సాటిస్ఫై అవుతున్నారా?
అన్ని అన్ని సాటిస్ఫాక్షన్.
సార్, హైదరాబాద్లో ఓటింగ్ చాలా తక్కువ నమోదవుతుంది సార్.
మీరు చూస్తారు కదా అభివృద్ధి నెక్స్ట్.
చాలా తక్కువ మంది ఓటింగ్ వస్తున్నారు, హాలిడే లాగా చూస్తున్నారు.
తక్కువ ఏం లేదు, వస్తూనే ఉన్నారు.
సార్, సిటీలో ఓటింగ్ శాతం చాలా తక్కువ ఉంటుంది.
అన్న, ఇప్పుడు మీ ప్రతి బూటు ప్రజ.
సో ఎక్కడైనా పెరుగుతుందా? హండ్రెడ్ పర్సెంట్ ఓటింగ్ అవుతుందా?
హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళే ప్రజలు పొద్దుగాల పబ్లిక్ పొద్దున్నే వచ్చి లైన్ నిలబడ్డారు. మీరు అక్కడ పబ్లిక్.
ఈసారి ప్రజల సౌకర్యం కొరకు ఎక్కువ పోలింగ్ సెంటర్లను ఏర్పాటు చేసింది ఎన్నికల కమిషన్. షేక్పేట్, బోరబండలోని పోలింగ్ కేంద్రాలలో కాంగ్రెస్ నాయకులు ఓటర్లను ప్రభావితం చేస్తున్నారని బీఆర్ఎస్ నాయకులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఎంతో రసవత్తరంగా జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ ఎన్నికల్లో గెలుపు ఎవరిదో తెలుసుకోవాలంటే ఇంకో రెండు రోజులు వేచి చూడాలి.